అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ముందుగా అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మీ అందరూ కూడా మీ గురువు దక్షిణ సమర్పించుంటారనుకున్నాను. నేనైతే ఈరోజు గురుదక్షిణగా మా సాయిబాబా క్షేత్రంని నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసినానండి. అదే నేను ఈరోజు మా గురువు గారికి ఇచ్చిన దక్షిణ. సాయిబాబా నాకు సద్గురు, అందరికీ కూడా సద్గురు. అండ్ సాయిబాబా ఈరోజు ఎంత అందంగా, ఎంత ముగ్ధ మనోహరంగా, దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నారండి. నాకైతే మీ అందరికీ షేర్ చేసేయాలనిపించింది. మీరు కూడా బాబాను దర్శనం చేసుకుని ఎంతో ఆనందం, ఎంతో మంచిగా అనిపించాలని చెప్పేసి షేర్ చేస్తున్నాను. వెంటనే మా బాబా ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉంటాయండి. మీ అందరూ కూడా ఎప్పుడూ సుభిక్షంగా, హ్యాపీగా, హెల్తీగా ఉండాలని బాబా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. అండ్ మా గు మా బాబా ప్రత్యేకత ఏమిటి అంటే, బాబా పంచగురు క్షేత్రం అండి. ఇక్కడ వినాయకుడు, దత్తాత్రేయుడు, సరస్వతీదేవి, అయ్యప్ప స్వామి కొలువై ఉన్న బాబా పంచగురు క్షేత్రం అన్నమాట.
మమ్ము కరుణించినావయ్యా, జన్మ జన్మాల పుణ్యాల పంటల్ని నేడు
ఇక్కడ బాబా విగ్రహం ఐదు అడుగులు ఉంటుందండి. ఇక్కడైతే మా బాబాకి ఈరోజు ప్రత్యేకంగా డై డెకరేషన్ చేయడానికి ఎయిట్ అవర్స్ పట్టిందంట. ఈ ప డెకరేషన్ చేసిన వారిని కూడా నేను మీకు చూపిస్తానండి. అండ్ బాబా కొందరిని సెలెక్ట్ చేసుకుంటారండి, వీరు నా సేవకి అంకితం అన్నట్టు. సో వాళ్ళతో చేయించుకుంటారండి. ఈ మకర తోరణం ఇదంతా కూడా మా ఊరిలోని దాతలే ఇచ్చారన్నమాట. సో మా ఊరికి, మా ఊరు భక్తికి దాతలకి కూడా చాలా ప్రసిద్ధి. అలాగే గంగానమ్మ వారికి కూడా చాలా అందంగా, చాలా ఆనందంగా జరుపుకుంటామండి. ఇదిగోండి ఈ బాబున్నాడు కదా, ఇప్పుడు పైకి ఎక్కుతున్నాడు కదండి, అక్కడ తనేనండి డెకరేషన్ చేసింది. వీళ్ళ మమ్మీ అంట చిన్నప్పుడు బాబాకి అంకితం చేసిందని ఫీల్ అవుతాడు. నేను బాబా సేవకే ఉన్నాను అన్నట్టు. చదువు కూడా బాగా చదువుతాడు అనుకోండి. అట్లా ఎంతమంది అండి ఆ చిన్న ఏజ్లో దేవుని సేవకి చక్కగా టైం కేటాయించి అట్లా ఉండడం. ఇది ఇంకా ఉయ్యాలండి. అండ్ ఇక్కడ సాయి సత్యవ్రతాలు జరిగినాయి అన్నమాట. మార్నింగ్ నేను ప్రదక్షిణాలు చేసే టైంలో ఇక్కడ సత్యవ్రతాలు జరిగినాయి. అండ్ చాలామంది భక్తులు వచ్చారండి. వచ్చిన వాళ్ళు వస్తూ ఉన్నారు, వెళ్ళిన వాళ్ళు వెళ్తూ ఉన్నారు. పంతులుగా చాలా బిజీ బిజీగా ఉన్నారనమాట. ఇంకా వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. పక్కన ఎంత కృష్ణ చూడాలని అనిపిస్తుందండి.
కాచేవాడవయ్యా, కాచేవాడవయ్యా, చిట్ట గులాబీ.
ఈవిడ గురువారం గురువారం బాబా గుడికి వచ్చి పాటలు పాడతారంట. ఎంతో చక్కగా పాడారు. ఆవిడ క్రిస్టియన్ అంట, అయినా కూడా బాబా పాటలు పాడుతున్నారు. బాబాకైతే ఏ మతము లేదు కదండి. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చారండి. ఈరోజు అన్నదానం కూడా చేస్తారు. ప్రతి గురువారం ఇక్కడ అన్నదానం జరుగుతుందండి. అంతేకాకుండా గురు పౌర్ణమి రోజు, సాయిబాబా వార్షికోత్సవం రోజు కూడా ఇక్కడ పల్లకి ఉత్సవం, అన్నదానం జరుగుతాయండి.
ఈరోజైతే చాలామంది వచ్చారనమాట. యాక్చువల్లీ నిన్న మొన్న అంతా బాగా వర్షంగా ఉంది, ఎలా జరుగుతుందో ఏంటో అని దాతలు చాలా కంగారు టెన్షన్ పడ్డారంట. కానీ బాబా చూడండి అన్నీ చక్కగా చేయించుకున్నారు. నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి ఈరోజు. మనసు ప్రశాంతంగా, ఎంతో హాయిగా, ఎంతో హ్యాపీగా అనిపించింది. వెంటనే పాజిటివ్ ఫీలింగ్స్ మీ అందరికీ కలగాలని షేర్ చేస్తున్నాను. మరి మీరు గురు పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాకు కామెంట్స్లో చెప్పండి. నాకైతే ఈరోజు గురు పౌర్ణమి మనసు తృప్తిగా, చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా అనిపించిందండి. మీ అందరికీ కూడా సాయిబాబా ఆశీస్సులు ఉండాలని, మీ అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎల్లప్పుడూ బాబా మిమ్మల్ని దీవిస్తారండి. అండ్ మీరు ఎప్పుడైనా ఇటువైపు వెళ్తే కనుక మా బాబాని దర్శనం చేసుకోండి, మీకు కంపల్సరీగా నిదర్శనం కనపడుతుందన్నమాట. బాబా యొక్క మహిమలు చాలా ఉంటాయండి. మనం కష్ట సమయంలో బాబా సచ్చరిత్ర చదువుకుంటూ ఉంటే మనకి మెసేజ్ పంపిస్తారండి బాబా, నీ కష్టాలు తొందరలో తీరుతాయి, లేకపోతే నీ పాపకర్మలు ఇంకా ఎక్కువ ఉండడం వల్ల నీ కష్టాలు ఉన్నాయి, ఇవన్నీ జాగ్రత్తగా ధైర్యంగా ఎదుర్కోవాలి, ఇట్లా కొన్ని కొన్ని సందేశాలు పంపిస్తారండి. అవి బాబా మెసేజ్లే అనుకుని నేను పాటిస్తాను, నేను ఫీల్ అవుతాను. సో మీరు మీరు కూడా బాబా భక్తులేనా? మీ జీవితంలో కూడా బాబా నిదర్శనాలు ఏమైనా ఉంటే షేర్ చేసుకోండి కంపల్సరీగా. అండ్ ఇక్కడ ఈ పువ్వులు, ఈ బాబా ప్రశాంతమైన వదనం చూస్తే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది కదా. Thank you for watching friends. God bless you all.